బర్త్డే మన అందరం మొన్ననే బ్రహ్మాండమైన మెజార్టీతో ఎంపీగా కరీంనగర్ పార్లమెంటుకి చూపించడం జరిగింది మోడీ గారి మంత్రివర్గంలో వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఈరోజు వారి బర్త్డే వారు అనేక మంది బడుగు బలహీన వర్గాల కొరకు వారు కొట్లాడడం జరిగింది నిజంగా విద్యార్థుల కొరకు మన విద్యార్థుల కొరకు పోరాడిన ఏకైక వ్యక్తి నండి సంజయ్ కుమార్ గారు వారు అనేక ఉద్యమాల్లో పాల్గొని వారి మెజార్టీతో బీజేపీలో గెలిచి కేంద్ర మంత్రిగా ఉన్నారు ఈరోజు వారి పుట్టినరోజు వారు ఇలాంటి పుట్టినరోజు ఇంకా అనేకం జరుపుకోవాలని ఆయుర ఆరోగ్యాలతో మనందరికీ సేవ చేసే భాగ్యాన్ని భగవంతుడు వారికి కల్పించాలనే ఆలోచనతో ఈరోజు మాకు తోచిన విధంగా ఏదైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు బుక్స్ పెన్సు పంపిణీ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని అనుమతించిన గౌరవ ప్రధానోపాధ్యాయులు మరి ఉపాధ్యాయులు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ ఇప్పుడే మేము ఆడ చెట్టు నాట్య కార్యక్రమం అదేవిధంగా బర్త్డే కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మీ దగ్గరికి రావడం జరిగింది నిజంగా బండి సంజయ్ కుమార్ గారు కేవలం వారు బడుగు బలహీన వర్గాల కొరకే పనిచేస్తున్న గొప్ప వ్యక్తి అలాంటి వ్యక్తి పుట్టినరోజు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది వారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మరొకసారి మనం అందరం వారిని మనసారా భగవంతుని కోరుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో డాక్టర్ రేగొండ రాజేష్ ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ హాస్పిటల్ రిజిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును మై డ్రెస్ బస్ స్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్ల సంప్రదించవలసిన నంబర్ 9100476724 కే4 న్యూస్ తెలంగాణ గుండచప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి